హలో ఫ్రెండ్స్, థర్టీన రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రాజు అలాగే రూపకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే రూప చెప్పు రాజు అని అంటే, ఏముంది అమ్మాయి గారు, మొత్తం మా అమ్మకి శ్వేత వాళ్ళు మన సంబంధం మొత్తం విడిపోయామని చెప్పేసి మనల్ని మొత్తం విడగొట్టడం కోసం ప్లాన్ చేసి మా అమ్మకి లేని పోనివి చెప్పేసి మా అమ్మ మనసు విరగొట్టేశారు. మనల్ని ఇద్దరిని విడతీయటానికి ట్రై చేస్తున్నారు. అలాగే ఆ శ్వేతకి ఇచ్చి మా అమ్మ పెళ్లి చేయాలని గట్టిగా నిర్ణయం తీసుకుంది అమ్మాయి గారు. మనిద్దరం ఒకరికొకరం ప్రాణానికి ప్రాణం, అలాగే మన ఇద్దరం విడిచి ఉండలేమని వీళ్ళకి ఎలాగ చెప్పాలి అమ్మాయి గారు అని అంటూ ఉంటే, చెప్పాలి రాజు, వాళ్ళకి మనం ఎదిరించి చెప్పాలి, లేదంటే మనం ఇలాగే ఉండిపోవాల్సి వస్తుంది, మనం విడిపోవాల్సి వస్తుంది, అలా జరగకూడదంటే మనం ఎదిరించాలి అని అంటూ మాట్లాడుకుంటారు. ఆ తర్వాత రాజు సరేనంటాడు. ఇక సూర్యప్రతాప్ దగ్గరికి రూప వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. సూర్యప్రతాప్ కూడా మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళు మాట్లాడుకునేది వినిపించదు కానీ గట్టిగా వాదించుకుంటూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు థర్టీన రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో మరి రాజు ఎలా నిర్ణయం తీసుకుంటాడు, రూపారాజు కలిసి బతకటానికి నిర్ణయం తీసుకుని అందరినీ ఎదిరించి వెళ్ళిపోతారా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.